అఖిల భారత స్థాయి వరకు నిర్వహించుకోవడానికి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించుకుంటుంది. మరి ఈసారి అఖిల భారత ఇరవై నాలుగో జాతీయ మహాసభలు మరి షెడ్యూల్ ప్రకటించారు. దానికి అనుగుణంగా సెప్టెంబరు అక్టోబర్ పదో తారీఖు వరకు గ్రామస్థాయి మహాసభలు, అక్టోబర్ మాసంలో మండల మహాసభలు, నవంబర్ డిసెంబర్లో జిల్లా మహాసభలు, రేపు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల లోపల సంగారెడ్డిలో రాష్ట్ర మహాసభ, అదేవిధంగా CPM పార్టీ అఖిల భారత మహాసభ తమిళనాడు రాష్ట్రం లోపల మధురై లోపల ఏప్రిల్ రెండు నుంచి ఆరు వరకు జరుగుతూ ఉంది. ఎందుకు CPM పార్టీ ఇవాళ ఈ మహాసభలు నిర్వహించుకుంటుంది అన్నప్పుడు ప్రధానంగా ఏ స్థాయిలో పనిచేస్తున్న CPM శాఖలు, పార్టీలు, కమిటీలు ఆ స్థాయిలో ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మరి గత మహాసభ నుంచి మహాసభ వరకు మూడేళ్లలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు ప్రజలకు ఎంత మాత్రం వెసులుబాటు ఇవ్వగలిగాం. అది కార్మికులైనా, కష్టజీవులైనా, ఉద్యోగులైనా, రైతులైనా, కూలీలైనా, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి సమస్త శ్రామిక ప్రజానీకం వాళ్లకు రోజువారీ జీవితంలో భాగంగా పార్టీ పనిచేయాలి. ఆ పనిలో ప్రజల మెప్పు ఎంత వచ్చింది, తిరస్కారం ఎంత వచ్చింది, ప్రజలను మనం ఏ రకంగా విశ్వాసంలో తీసుకోగలిగాం అనేటువంటిది ఆత్మవిమర్శన పూర్వకంగా అన్ని స్థాయిల్లో చర్చించుకొని రాబోయే మూడేళ్లకు మరి ఒక సమగ్రమైన కార్యాచరణ రూపొందించుకోవటం. అది గ్రామ స్థాయిలో అయితే గ్రామ ప్రణాళిక, జిల్లా అయితే జిల్లా, రాష్ట్రం అయితే రాష్ట్రం, అఖిల భారత స్థాయిలో అయితే అఖిల భారత స్థాయిలో. అందుకే ఇలా ఈ దేశంలో పాలిస్తున్న పాలక వర్గాలు, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, వాళ్ళ విధానాలే ప్రజల జీవన విధానాల మీద ప్రభావాన్ని కలిగిస్తాయి. కాబట్టి గత పదేళ్లలో మోడీ మరి ఈ దేశం లోపల ధరల పెరుగుదల కానీ, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా కార్పొరేట్ శక్తులకు అప్పగించిన తీరు కానీ, లేదు రైతు చట్టాల పేరు మీద మొత్తం వ్యవసాయ భూమిని కార్పొరేట్ కార్పొరేట్లకు అప్పచెప్పడానికి చేసిన కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ, వీటన్నిటి మీద CPIM పార్టీ మరి లేదా ఇతర ప్రతిపక్షాలను కలుపుకొని పోరాడిన తీరు. అదేవిధంగా ఇవాళ మూడోసారి మోడీ గెలిచి గత రెండు ప్రభుత్వాల్లో రెండు సార్లు సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినా ఇవాళ మూడోసారి ఆయన నాలుగు వందల పైచిలుకు సీట్లు వస్తాయని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్నా ప్రజలు చాలా తిరస్కారంతో ఆయనను మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి తగ్గించారు. అంటే మెజార్టీకి ముప్పై రెండు సీట్లు తక్కువ ఇచ్చాయి. ఆయన ఇతర పార్టీలతో ఆధారపడి ప్రభుత్వంలో ఉన్నాడు. కానీ ఆయన ఆ విషయాన్ని మర్చిపోయి మొత్తం భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని, ప్రజలను కూడా అందరినీ కూడా ఇలా అవమానపరిచి ఒక నియంతృత్వ ధోరణిలో జమిలీ ఎన్నికల పద్ధతిని దేశంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే గత పదేళ్లలో లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పిండు, ధరలు పెంచిండు.
ఉద్యోగస్తులు, కష్టజీవులు, కార్మికులు, రైతులు అందరి పొట్టగొట్టి దేశ సంపదనంతా కూడా పెద్దవాళ్ళకు అప్పచెప్పిండు. అందుకే ఈ ఎన్నికల్లో ఆయనను ప్రజలు ఘోరంగా తిరస్కరించారు. అందుకే ఈరోజు ఈ జమిలీ ఎన్నికలు గ్రామ స్థాయి నుంచి మరి పార్లమెంటు వరకు ఒకేసారి ఎన్నికలు జరగాలి. ఐదేళ్లలో మళ్ళీ తిరిగి ఎన్నికలు ఉండొద్దు. మధ్యలో ప్రభుత్వాలు కూలినా, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరికి అనారోగ్యం చనిపోయినా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు లేకుండా ప్రభుత్వాలు నియమించేటువంటి నియంతృత్వ పద్ధతుల్లో ఈ ప్రజాస్వామ్యానికి మొత్తం మరి అవమానపరిచే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధంగా జమిలీ ఎన్నికలు తీసుకొస్తున్నాడు. ఈ రకంగా కులం పేరు మీద, మతం పేరు మీద ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి పేదరికాన్ని పెంచడంతో పాటు ఇవాళ అనేక హక్కులను కాలరాసి ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసిన మోడీ ఇప్పుడు ఆఖరికి ప్రజాస్వామ్యాన్ని కూడా అపహాస్యం చేస్తున్నాడు. అందుకే బీజేపీ అవలంబిస్తున్న ఈ విధానాల మీద దేశంలో గతంలోనే ఇండియా కూటమి పేరు మీద సిపిఎం పార్టీ ఇవాళ మరి చనిపోయిన మా అఖిల భారత కార్యదర్శి ఏచూరి గారు చేసిన ప్రయత్నమే ఇవాళ ఒకనాడు యాభై సీట్లున్న కాంగ్రెస్ ఎన్నికల్లో వంద సీట్లకు వచ్చిందన్నా, లేకుంటే మూడు వందల మూడు సీట్లలో బీజేపీ రెండు వందల నలభైకి తగ్గిందన్నా, ఇవాళ ఎంత బలంగా మోడీ చెప్పుకున్నా మోడీని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి దాన్ని అన్ని పార్టీల్లో మరి ఒక భావన రేకెత్తించేటువంటి పాత్ర సిపిఎం నిర్వహించింది. మేము సంఖ్యాపరంగా బలహీనపడవచ్చు, కానీ మా వాదం ఈ దేశం కోసం, ప్రజాస్వామ్యం కోసం మరింత ప్రతిపక్షాలను ఐక్యం చేయడంతో పాటు కష్టజీవులను ఐక్యం చేసే కృషి ఉంది. అందుకే అఖిల భారత స్థాయిలో అటువంటి కృషి ఈ రాష్ట్రంలో కూడా మొన్నటిదాకా టీఆర్ఎస్ను ప్రజలు ఎందుకు ఓడించాలో అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనలు వచ్చాయి. ఎన్నికల్లో ఓడిపోయారు. ఎన్నికల్లో ఓడిపోతే వచ్చిన కాంగ్రెస్ టీఆర్ఎస్ వదిలిపెట్టిన పనులన్నీ చేస్తామన్నది. ప్రధానంగా ఇల్లు లేని నిరుపేదలందరికీ, అడిగిన అందరికీ ఇండ్లు సొంత జాగుంటే ఒక తీరుగా, జాగ లేకుంటే నూట ఇరవై గజాలు ఇచ్చి అందరికీ ఇల్లు కట్టిస్తామన్నారు. ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలు అన్నారు, బీసీఓసీలకైతే ఐదు లక్షలు అన్నారు. ఆ ఇండ్ల ప్రస్తావన లేదు, ఆ ఊసు లేదు. అదేవిధంగా ముసలోళ్ళు, సమాజంలో అందరికంటే హీనంగా బతుకుతున్న ముసలోళ్ళు రెండు వేల పింఛన్ నాలుగు వేలు అన్నారు, వికలాంగులకు ఆరు వేలు అన్నారు. మరి అందరికీ అడిగిన అందరికీ వయసు అర్హతలు అన్నట్టు అందరికీ పింఛన్లు అన్నారు. ఆ పింఛన్ల ప్రస్తావన లేదు. అదేవిధంగా ఆడపడుచులు ఇళ్లలో కాపురాలు కట్టుకోవటం కష్టంగా ఉంది, ఇంటికి ఆడపడుచుకు ఇరవై ఐదు వందలు నెలకి నెలకి ఇస్తామన్నారు. వీటి గురించి ప్రస్తావన లేదు. అందుకే రేవంత్ రెడ్డి గారు, నువ్వేం చేస్తున్నావు అని కాదు, అణగారిన కులాలకు, అట్టడుగు వర్గాలకు, ఆకలితో ఉన్న జనానికి నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించి ఈ ప్రభుత్వాన్ని సరైన గాడిలో పెట్టే పోరాటాలు చేయడానికి ఈ మహాసభలు నిర్వహిస్తున్నాం. అందుకే ఈ మహాసభలు విజయవంతం అంటే కష్టజీవులకు బలం పెరగటం, సిపిఎం బలపడటం అంటే పేదవాడి శక్తి పెరగటం, అడిగే శక్తి పెరగటం, ప్రభుత్వాల మీద కొట్లాడే శక్తి పెరగటం, ఆ వైపుగా పార్టీని విస్తరించుకోవడానికి పోరాటాలు ఉధృతం చేయడానికి మహాసభలు జరుగుతున్నాయి. దాన్ని అట్లా అర్థం చేసుకోవాలని ప్రజానీకానికి సవినయంగా వేడుకుంటున్నాం.